సంగారెడ్డి పట్టణ పన్నెండో వార్డులో బీజేపీ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థిగా సాహితి రాము స్థానిక కాలనీ వాసులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా సాహితి రాము మాట్లాడుతూ పన్నెండో వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఎంపీ ఫండ్తో పన్నెండో వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తానని తెలిపారు. నామినేషన్ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పన్నెండో వార్డు కాలనీ వాసులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ పన్నెండవ వార్డు బీజేపీ అభ్యర్థిగా పార్టీ అధిష్టానం నన్ను బలపరిచిర్రు. పన్నెండవ వార్డు అభ్యర్థిగా ఆ వార్డు ప్రజలలో ఉన్నటువంటి ఎటువంటి కార్యక్రమమైనా భారతీయ జనతా పార్టీ పార్టీ తరఫున, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న పాలకులు కూడా పన్నెండవ వార్డుల చేసిన అభివృద్ధి అయితే ఏం కనబడ కనబడడం లేదు. ఇప్పటివరకు కూడా అక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఫుల్ ఎడ్యుకేటెడ్ ఏరియా అంటే పన్నెండవ వార్డు. పన్నెండవ వార్డు పరిస్థితి అయితే ఎటువంటి ఎట్లా దయనీయ పరిస్థితి ఉందంటే పన్నెండవ వార్డులో ఒక సీసీ రోడ్ లేదు, ఇంటర్నల్ రోడ్స్ లేవు, ఏమీ లేవు. అటువంటి వార్డు ఇంతకుముందు పాలకులు, గత పాలకులు కూడా పన్నెండవ వార్డుని ఎటువంటి విధంగా కూడా పట్టించుకోలేరని చెప్తున్నా. ఇప్పుడు మాకు భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ తరఫున పన్నెండవ వార్డు టికెట్ లభించింది. పన్నెండవ వార్డు ప్రజలందరూ నన్ను కమలం గుర్తుకు, పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించినట్టయితే ఆ వార్డుని ఒక అత్యుత్తమ వార్డుగా తీర్చిదిద్దుతానని నేను మనవి చేసుకుంటూ, అలాగే పన్నెండవ వార్డు ప్రజలందరూ కమలం కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, జై బీజేపీ. జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ పన్నెండవ వార్డు బీజేపీ అభ్యర్థిగా పార్టీ అధిష్టానం నన్ను బలపరిచిర్రు. పన్నెండవ వార్డు అభ్యర్థిగా ఆ వార్డు ప్రజలలో ఉన్నటువంటి ఎటువంటి కార్యక్రమమైనా భారతీయ జనతా పార్టీ పార్టీ తరఫున, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న పాలకులు కూడా పన్నెండవ వార్డుల చేసిన అభివృద్ధి అయితే ఏం కనబడ కనబడడం లేదు.
ఇప్పటివరకు కూడా అక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఫుల్ ఎడ్యుకేటెడ్ ఏరియా అంటే పన్నెండవ వార్డు. పన్నెండవ వార్డు పరిస్థితి అయితే ఎటువంటి ఎట్లా దయనీయ పరిస్థితి ఉందంటే పన్నెండవ వార్డులో ఒక సీసీ రోడ్ లేదు, ఇంటర్నల్ రోడ్స్ లేవు, ఏమీ లేవు. అటువంటి వార్డు ఇంతకుముందు పాలకులు, గత పాలకులు కూడా పన్నెండవ వార్డుని ఎటువంటి విధంగా కూడా పట్టించుకోలేరని చెప్తున్నా. ఇప్పుడు మాకు భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ తరఫున పన్నెండవ వార్డు టికెట్ లభించింది. పన్నెండవ వార్డు ప్రజలందరూ నన్ను కమలం గుర్తుకు, పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించినట్టయితే ఆ వార్డుని ఒక అత్యుత్తమ వార్డుగా తీర్చిదిద్దుతానని నేను మనవి చేసుకుంటూ, అలాగే పన్నెండవ వార్డు ప్రజలందరూ కమలవు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, జై బీజేపీ.